ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే ఆశ్రయము. మార్గము చూపించి కరుణతో నడిపించుము యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించుము యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
చప్పట్లు కొడుతూ ప్రభువుని ఘనపరుద్దాం. సమస్తానికి ఆధారమైన వాడు, మన ప్రాణాధారమైన వాడు, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన వాడు. స్తోత్రం. ఆమేన్.
గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ యందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను. గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ యందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను. మార్గము చూపించి కరుణతో నడిపించుము యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించుము యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
అందరం కలిసి పాడదామా? చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడుతూ దేవా
గాఢాంధకారం కమ్మిన వేళ నీవే నా దీపము. కన్నీటి కెరటాలు నన్ను కమ్ము వేళ నీవే నా నిరీక్షణ. మార్గము చూపించి కరుణతో నడిపించుము యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించుము యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా.
దేవునికి స్తోత్రం. సమస్తానికి ఆధారమైన యేసునాథునికి నిండు మనసుతో మన రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ప్రభువును ఘనపరుస్తూ దేవా మీకు స్తోత్రం అంటూ ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియులారా, ఈరోజు రాత్రి ఈ మెస్సయ్య మహోత్సవాలలో చక్కటి గాన పరిచర్య చేస్తూ ప్రభువును స్తుతిస్తూ మనందరి మనసుల్లో కూడా ఆరాధనాత్మ నింపబడిన వారమై కొన్ని ఆధ్యాత్మిక సత్యాలను మనం నేర్చుకుంటూ ప్రభువును స్తుతించడం కోసం ప్రత్యేకంగా దేవుని దాసులు, సువార్త గాయకులు సిరివెల్ల హానోకయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారిని ప్రభువు మన మధ్యకు క్షేమంగా తీసుకుని వచ్చినందుకై మరొకసారి మనం రెండు చేతులు పైకెత్తి ప్రభుకు స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మంచిది పిల్లలు, ఈ సమయాన్ని దేవుని దాసులను ప్రేమతో ఆహ్వానిస్తూ ఈ సమయంలో చక్కని గానాలాపన చేస్తూ ప్రభుని స్తుతిస్తూ సమాజాన్ని, సంఘాన్ని ప్రభు వాక్యం కొరకై సిద్ధపరచబడగలిగినట్లుగా స్తోత్రం.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికి వందనాలండి. వందనాలు చెప్పారా? నేను ఎలా పెట్టాను అలా పెట్టండి. కొట్టాలి, కొంచెం తగ్గించవా? కొట్టాలి. అది మానిటర్ ఏం వినపడుతుంది, అదే వినపడుతుంది. మంచిది. వందనాలు చెప్పారమ్మా? Very good. చేత్తో పెట్టాలి, నోటితో ఒప్పుకోవాలి. ఓకేనా? మంచిది. మీ అందరితో కలిసి దేవుణ్ణి స్తుతించడానికి, ఆరాధించడానికి దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. నన్ను ప్రేమతో ఆహ్వానించి, హాల్ కూడా తగ్గించి, నన్ను ప్రేమతో ఆహ్వానించి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన స్థానిక దైవజనులు, అభిషక్తులు నరేంద్ర అయ్య గారికి, అమ్మగారికి, కుటుంబానికి, హెజ్రా గారా? హెజ్రా గారికి, అమ్మగారికి, కుటుంబానికి, సంఘానికి, చిన్నలకు పెద్దలకు అందరికీ వందనాలండి. మంచిది. అభిషక్తులైన దైవజనులు నా ముందున్నారు, వారికి కూడా నిండు వందనాలు. కొండరావు అయ్య గారికి. అలాగే చాలా కాలం తర్వాత మరొకసారి మరి రోలన్స్ అన్నని, అలాగే అమ్మగారిని, పాపని మరి చూడటం జరిగింది. దేవుని మహాకృప వారిని.